Welcome to AmmaVanta అండి. ఇక్కడ ఇది మేము చల్ల మిరపకాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఇవి ఏంటి అంటే పచ్చిమిర్చి కొంచెం ఈ కలర్లో ఉన్నాయి, కొంచెం కారంగా ఉంటాయండి. మీరు ఇంత స్పైస్ తినను అనుకున్నప్పుడు డార్క్ కలర్ చిల్లీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. వన్ కిలో పచ్చిమిర్చికి వన్ లీటర్ పెరుగు పడుతుందండి. ముందు రోజే మనము పెరుగును రెడీ చేసుకోవాలి, తోడు పెట్టేసుకోవాలి. తోడు పెట్టుకుని పైన ఉన్నటువంటి తొరకనంతా తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వన్ ఇయర్ ఉండేటటువంటి ప్రొసీజర్ కదా, అది వన్ ఇయర్ ఉంటాయండి చల్లమిరపకాయలు. కాబట్టి కొంచెం లెంగ్దీ ప్రాసెస్, అంటే రెగ్యులర్గా చేసే ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే
సాల్ట్ హండ్రెడ్ గ్రామ్స్ సరిపో సరిపోతుందండి. పెరుగులో బాగా కలిసేలా కలుపుకోవాలి.
పచ్చిమిర్చిని ఇలా చీల్చుకోవాలి. పెరుగుని ఇందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇలాగా అంటే కవ్వంతో అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి జ్యూసర్ ఉంటే కనుక జ్యూసర్ తోటైనా చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే పెరుగు పచ్చిమిరపకి పచ్చిమిరపకాయలకి బాగా పడుతుంది. లేదా తొరకలు తొరకల కింద ఉంటే ఎండిపోయిన తర్వాత పౌడర్ కింద వేస్ట్ అయిపోతుంది. పసుపు వేసుకుని పచ్చిమిర్చిలు అందులో వేసుకోవాలండి.
ఇలా త్రీ డేస్ పెరుగులో ఉన్న తర్వాత ఉన్న స్టేజ్ అండి. సో ఇలా ఎవ్రీడే పెరుగులోంచి తీయడం, ఎండబెట్టుకుంటాం, మళ్ళీ పెరుగులో వేయడం, ఇలా ఎవ్రీడే ఇలా సెపరేట్ చేయడం, అవి ఏంటంటే పెరుగు అయిపోయేంత వరకు అలా జరుగుతుందండి. మొత్తం పెరుగంతా అయిపోయిన తర్వాత మొత్తం అంటే ఎండలో ఉంటాయి కదా, రోజు అవి అబ్జార్బ్ చేసేసుకుంటాయి అన్నమాట. సో అలాగా ఇంకా తీసేసి ఎండబెట్టేసుకోవాలి. ఇంత బాగా ఎండిపోయేంత వరకు ఎండబెట్టుకోవాలి. వన్ ఇయర్ ఉండేది కదండి, షార్ట్ కట్స్ వాడకూడదు. సో ఇలాగా మనం వేగించుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఎంకరేజ్ our channel AmmaVanta.